ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి. ఒరే మామ, ఈరోజు మన బడిలోకి ఇద్దరు వస్తారంటున్నా, కొత్త టీచర్లు వస్తారంటున్నా. ఒక ఆయన మగ ఆయన, ఒక ఆమె ఆడ మనిషి వస్తుందంట. నిజమేనా మాట నేను నిందా?
ఏమరా మామ, మన ఆయన ప్రిన్సిపాల్ కూడా అనుకుంటున్నాడు రా, ఈ పిల్లకాయలకి ఏ ఊరిని దెంకొచ్చినా నిలబట్టలేదు రే పిల్లకాయలు, ఏ టీచర్ వచ్చినా కానీ పిల్లకాయలు చదువు చెప్పలేకపోతున్నారు, భయపడి వెళ్ళిపోతున్నారా అన్నాడు రా ఆ రోజా.
ఒరే మనం అంత టార్చర్ ఏం చేస్తున్నారు టీచర్నా? మనకు లెక్కలు రావు, ఏం రావు, అంతే. మన పాటికి మనం వస్తున్నాం, మన పాటికి మనం పోతున్నాం. ఏమన్నా తిడుతున్నాం వాళ్ళనే వాళ్ళ దెంగే వాళ్ళు ఉన్నట్టున్నారా నాయన. ప్రిన్సిపాల్ కూడా కూడా నా సరే నోడినట్టున్నాడు.
ఒరే మామ, ఒకవేళ అమ్మాయిలు కానీ వస్తేరా మన బడిలోకి రా, అమ్మాయిలు లేరు కూడా సరిపోతుంది.
రే ఎవరు వస్తున్నారు రే? రే ఆంటీ ఉన్నట్టుందిరా మావా. వా ఆంటీ ఏమో వైట్, జాకెట్ ఏమో టైట్, రూమ్ నెంబర్ ఎయిట్, రమ్మని లైట్. లా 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 లా.
డే ఎవరు అనుకుంటున్నారు నాన్న, కొత్తగా వచ్చిన మీ మేడం నేను టీచర్ అమ్మని ఉండండి నా మాట చెప్తాను అన్నమాట. ప్రిన్సిపాల్కి చెప్పి మీకు నా మాట సరిగ్గా వాయిస్తాడులే ఉండండి. నా మాట పిల్లకాయలు నమ్మతో కొద్దులేరా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు. మేడం మేడం పాపకండి మేడం మేడం మేడం. ఒరే నాయన, ఒరే ఏంది రిజా, ఒరే ఏంది మామ సొంగ కూడా పడిపోతున్నారు నాక, డైరీ కూడా డైట్ అయిపోయింది రా. ఆయన ప్రిన్సిపాల్కి చెప్పినట్టు సావు దెంగతారా మా అమ్మ నా మాట, నువ్వు సావు దెంగ గుడ్డు కూడా వస్తున్నాడు ఉండా.
ఒరే మావా, రే మావా, రే రే ఏమన్నారా మేడంనా? మేడం నమ్మ ఏడ్చుకుంటున్నా అన్నమాట. ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళిందిరా. అయ్యా ఈ రోజు అట్లేదన్నా సావు దింగించాలంటుందిరా మిమ్మల్ని, ఏందని అర్థం కావట్లేదా? ఏ పానీరన్నా అన్నమాట, ఎవరికి భయపడతారా? ప్రిన్సిపాలే మనకు భయపడతాడు అన్నమాట. అది కాకుండా బళ్ళోకి టీచర్ అమ్మ ఎట్ట రావాలా? చారా జాకెట్ కట్టుకొని ఏదో సంచి తగిలించుకొని రావాలా? ఈమెందో పని ఏముందో మోడర్న్ డ్రెస్సులు వేసుకొని అన్నీ బయట వేసుకొని ఆ సామాను అన్నీ ఊపుకుంటా నైస్గా నడుచుకుంటూ వస్తా అంటే ఎవడికి ఎవడికి పాడకుండా ఉంటారు? మనం కాబట్టి పాడి లేదంటే ఇంకో కానీ అంతే ఏదో పేరు లేకుండా పోయింది. కానీరా ఒకటి ఏం చేస్తాడు ప్రిన్సిపాల్ చూద్దామా.
మామ ఏ మాటకా మాట మామ, సావన మాత్రం అదిరిపోతున్నాయిరా.
ఎవరో పదైపోతుంది ఇంకా రాలేదే టీచర్సు, ఏ రోజు ఇంకా రాలేదే. వచ్చేసారు, రండి మేడం రండి. ఏంది ఇట్టుందా
సార్ ఎక్కడ చూస్తున్నారు మీరా?
అమ్మా? లేదు లేదులేమ్మా. ఏమ్మా ప్రయాణం బాగా జరిగిందంటమ్మా? ఏందమ్మా ఎట్టుందమ్మా స్కూల్ బాగుందా? పిల్లకాయలు గిలకాయలు ఏమన్నా కనిపించారా?
సార్ చెప్పడం మర్చిపోయాను సార్, బయట ఒక నా కొడుకు నల్లంగా ఉన్నాడు సార్. వాడు వాడు ఏ తర్వాత నాకు తెలీదు, వాడికి మనిషిని పగలు తెంగాల. నేను బడిలోకి వస్తుంటే వాడు ఆంటీ ఏమో వైట్, జాకెట్ ఏమో టైట్, ఆ పాట పాడుతున్నాడు సార్. వాడు అంత గొత్తులేడు. వాడి పక్కన ఇంకో బుడ్డోడున్నాడు, వాడికి డైర్లు వేసిపోంది. డైర్లో పిల్లకాయలా వాళ్ళు రాక్షసులీలా.
అమ్మా నువ్వు ఒక రోజుకే టనేస్తున్నావా? నేను ప్రతిరోజు పది సంవత్సరాల నుంచి పాడుతున్నానమ్మా ఈ పాటలో. ఎవరు చెప్పుకోవాలమ్మా నేను మానేద్దాం అయినా కానీ నన్ను మానీరమ్మా ఈ బళ్ళో వాళ్ళ, ఈ ఊర్లో వాళ్ళ. తలకాయ నొప్పమ్మా మడలేందా ఎగదెంగుతున్నామ్మా నేను కూడా ఏదో ఒక రోజా.
సార్ ఎంతసేపు సార్, నా ఫైల్స్ నాకు ఇవ్వండి సార్, నేను పోయి ప్రజెంటేషన్ అన్న చేసుకుంటా పోయా. ఎవరు వచ్చారనే?
ఉండమ్మా ఒక రోజుసేపు ఉండమ్మా, ఇంకో సార్ కూడా వస్తాడంట. అడుగో వచ్చేసాడమ్మా మాటలోనేనా. సార్ గుడ్ ఈవినింగ్ సార్, ఎలా ఉన్నారు సార్ మీరు, బాగున్నారా? ఈమెవరు? ఈమె ఇంగ్లీష్ మేడం ఉన్నట్టుంది, నేను కనుక్కున్నాను, భలే కనుక్కుంటా సార్ నేను ఇట్లాంటివి.
సార్ మీరు తెలుగు సార్ కదా, నేను కూడా భలే కనుక్కుంటా సార్ మిమ్మల్ని. అవును సార్.
నాయనా నువ్వు వచ్చి రాగానే పులిహోర కలబల్లా. నేను చెప్పేది నాయన, ఈ స్కూల్లో అందరూ పెడతపున మాట పిల్లకాయలు ఉన్నారు, వాళ్ళని ఒకరు కంట్రోల్లో పెట్టాలా. మీరు ఎట్ట చేస్తారో నాకు తెలీదు, కంట్రోల్లో పెడితే మీరు ఉంటారో లేకుంటే మిమ్మల్ని ధర నెగతారు, అటువంటి వాళ్ళు ఉన్నారు ఈడ. సార్ ఇప్పటికి పది స్కూల్ మారిపోన్నా, నాకు అటువంటి ఎంటుకల సామానం చూస్తున్నా పిల్లకాయలు నా మాట చక్కగా పెట్టేస్తా. మేడం మీ పీరియడ్ ఎప్పుడో మధ్యాహ్నం కదా? సరే మేడం నేను పోయా సార్, మీరేం దిగులు పడబాకండి, పిల్లకాయలని ఎట్ట కంట్రోల్ చేయాలో బాగా తెలుసు, మీ నేర్పిపోలేదు బాధ నా తోత తీరుస్తా పిల్లకాయలకి. అమ్మా ఈ తెలుగు సార్ మంచోడు కాదమ్మా, గుర్తుపెట్టుకో, నీకేమన్నా కావాలంటే నన్ను అడుగా, నేనుంటా నీకా. ఏ రారా బెల్లు కొట్టి పది ఇంకా రాండ్రా, మళ్ళీ కొత్త సార్ వాళ్ళు రాండ్రా గమ్మనా.
ఆ పామావా. ఏ రారా ఎంకటో, రారా నాయన, దెంగ దెంగరిన్నా రారా గబనా.
ఆ పిల్లకాయలో ఎట్టున్నారా రే, ఎవరా ఎట్ట పోయినారా? Good morning morning sir.
Good morning sir.
రే ఎవరా ముగ్గురే ఉన్నారు మీరా? కొర పిల్లకాయలు లేరా? ఏం చేసి మీరా? ఏమే ఇంక ఇంకెవరు లేరా? ఎవరు ఉన్నారు ఇంకా? ఈవిడెవడు వస్తున్నాడా? రారా రే ఈడే నుంచి పడుకున్నాడా? ఎవరు లేట్ అయిందట? సార్ ఈరోజు మా ఇంటికాడ ఎవరు లేరు సార్, నేను ఒక పెట్టను సాగుతున్నాను సార్ కోడిని. ఆ కోడి ఆ కోడి గుడ్డు పెట్టదు సార్, నేను ఉంటేనా నేను ఉంటేనే పెడతా సార్ గుడ్డు. అది బలవంతంగా దాని గుద్దలు ఏలు పెట్టేసి గుడ్లు అయ్యేయాలి సార్, అందుకే సార్ లేట్ అయింది. దాని గుద్దలు ఏలు పెట్టిపోయింది, ఇంకే గుడ్డు తీసేసి ఆడ గూట్లో పెట్టి వచ్చింది సార్ నేను, అందుకే సార్ లేట్ అయింది. రే మెలకని పువ్వు కూడా నువ్వు ఎట చూస్తున్నావు నాకే అర్థం కావట్లేదు కదా, మళ్ళీ గోడు గుద్దలు ఏలు పెట్టి నీకు అంత అవసరం అంటారా? చే పే కూర్చో పరపో, గబ్బునా మాటలు అందరూ బళ్ళోనే ఉన్నారు. పో కూర్చోపో, ఇంకెవడు వస్తున్నాడా? రే రే బా చంటి, ఏనానా నీకెందుకు లేట్ అయిందన్నా? సార్ నేను బడికి గదిలేనా, వచ్చే దారిలో ఒక కుక్క నిలబడుకో ఉంది, ఇంకో కుక్క వెనక వెనక ఉంది. అది అది ఉండే ఈ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఊపుతాను సార్. అదే నాకేం అర్థం కాల, నేను అటు చూస్తానే ఉన్నదాని రోజుసేపటికి రెండు ఒకటి అయిపోయినాయి, ఖర్చుకుపోయినాయి. ఊరి డ్యాంద్రి ఇదే నాకు అర్థం కాల. ఆవిడ మా అన్నోళ్ళు హోలుచ్చా కారు తీసుకునే సార్ సాగుదంగరా కుక్కల్ని సార్ అట్లనే. ఒరే నాయన ఇది చూసి ఇది చూసుకుని లేపు లేట్ అయిపోయింది. ఆమె లోపల లగ్గెత్తుకుంటూ వచ్చిన బడికి ఆ కుక్కలు గిల్లించుకుంటుంటే చూసి వచ్చావు. ఒరే నా మాట దెంగత ఏడు కానీ నేను ఉంటున్నా పిల్ల పువ్వు కూడా అనుకున్నా కదరా, ఆయన గాబు ఉంది లోపలికే మడ్డి నా మాటలు ఉన్నట్టున్నారు కదా రే. ఛ ఏం పడ్రి ఇది. ఏ అభ్యా అరవకుండా కూర్చోండి, నాకు బలి తలేకరం. ఒక్కొక్కరి పేర్లు చెప్తా నేను, నా మన నికరంగా సమాధానం చెప్పండి, వచ్చామో రాలేదని. ఆ కిండలు దెంగారు అనుకో నాతో పని కాదు, మీ ప్రిన్సిపాల్ సార్ కూడా కాదు. ఒరే ఏం పేర్లు గింజోడు ఎవరు వట్టోడు మట్టి పిత్తులోడు గుడ్డోడు ఒరే బంక పిత్తోడు ఒరే ఏం పేర్లు ఎట్టున్నాయా?
నేనే సార్. నేనే సార్. నేను చేయనెత్తనాయో. నేనే సార్. నేనే సార్.
ఒరే నాయన, ఒక్క పేరు కూడా మంచి పేర్లే కదరా, అన్ని బూత్ పేర్లు ఉన్నాయి కదా. ఎవరు మీకు ఈ పేర్లు పెట్టిందా? ఏ ఒట్టడా, నీ పేరు ఒట్టడే కదా, సరేలే నాయన. ఒక ఐదులో నుంచి మూడు తీసి మళ్ళీ వేస్తే ఎంత అవుద్రా? అది చెప్పరు నాకు ఫస్ట్ నువ్వా. కాదు సారా, ఇప్పుడు ఎందుకు తీయాలా ఎందుకు వేయాలా? నాకేం పనిలే నీకు? సరే పనిలే నా మాట అనుకో, నువ్వు తీస్తావు వేస్తావు ఎంత అవుద్దని నన్ను అడిగితే నాకే నా మాట తెలుసు, నీకే తెలియనప్పుడు నాకేం మాట తెలుసు, నన్ను అడుగుతున్నావా? డే ఏం సార్ని పట్టుకుని బూతులు మాట తిడుతున్నావా? రే నా కొడుకే సులక దెంకరంటే ఇడికే సులక బా సూరికాడ దెబ్బ నన్ను పిత్తితో కూడా కుట్టిపోయి దెంగాలి ఇడికి. ఓ సారో, నా పేరుకు వట్టాడే ఉండొచ్చు, నా మాట నేను నా మా ఊర్లో నా పేరు పుష్ప, అది తెలుసుకో ఫస్ట్. నువ్వు ఇక్కడికి రాగానే మా ఇంగ్లీష్ మేడంతో బాత్రూమ్లు ఏం చేసి నాకు బాగా తెలుసు, మొత్తం రికార్డ్ చేసిపోదు ఏమన్నా వీడియోలో పెట్టిపోతే ఎంతనా మరి సార్ ప్రిన్సిపాల్ కాడ చెప్పిపోతే ఎంత, మీ భార్య కూడా కూడా చూపించిపోతే ఎంత ఏమనుకుంటున్నావు? రే అబ్బాయా, నేను అట్లాంటి ఏం పనులు చేయలేదు నాయనా, ఎవరిని భయపెడుతున్నావు నువ్వా? నువ్వు చేయలా నాకు కూడా తెలుసు, మొత్తం నా చేతిలో నా గ్రాఫిక్స్ డిజైనర్లు ఉన్నారు. నా నువ్వు ఉన్నట్టు మా ఇంగ్లీష్ మేడం ఉన్నట్టు ఏందో చేసుకున్నట్టు ఇప్పుడు క్రియేట్ చేసిపోతే ఎంగత, నాకు అటు సిస్టమ్ ఉంది నా మాటసి. యా ఎట్ట క్రియేట్ చేస్తానంటే అటు క్రియేట్ చేసిపోతే ఇంక ముందు నీ భార్యకి పంపిస్తాను ఆ మాట దెంగలు పెట్టేమంటే మా మీద చేయబడిందంటే. నాయనా నాయనా పుష్ప, నువ్వు పో నాయనా, నువ్వు కూర్చోపో నాయనా. నిన్ను నేను ఎప్పుడేమో అనలేను అన్నానులే నాయనా, మీ పిల్లకాయలు భలే మంచి పిల్లకాయలు రో, మీ ఊరు పిల్లకాయలు, మేము ఒక మాట కూడా అనలే ఇంకా, నువ్వు కూర్చోపోయి నాయనా, నిన్ను పిలవనులే ఇంకా. నాయనా నువ్వు చెప్పు నాయనా, ఐదులో నుంచి రెండు తీస్తే అంత చెప్పరా, అది చెప్పరు నువ్వు చాలా.
ఓ అంతేనా, ఐదు నుంచి మూడు తీయాలా అంతే కదా. చెప్తా చూడు, ఇప్పుడు ఐదు ఉంటుంది, మూడు కూడా ఉంటుంది. ఇప్పుడు ఐదులో నుంచి రెండు తీసేస్తే ఎంత ఒకటి ఉంటుంది. ఏమే ఎంత ఉండకుండా పోదు. ఇప్పుడు ఐదు ఉంటుందా సార్, ఇప్పుడు రెండు ఉంటుంది. ఐదు నుంచి రెండు తీసేస్తే ఎంత ఉంటుందో అంత ఉంటుంది. ఏనాయనా ఐదు ఉంటుంది మూడు ఉంటుంది, తీస్తే ఎంత ఒకటి ఉంటుందా? నీ పిత్తులో పీ ఉంటుందా? మడ్డి నాయాల్లో బడిలో తెప్పించారు నన్ను. నాయనా మీరు బోండి నాయనా, మీకు ధనం నాయనా, మీరు దెంగండ్రా, మీకు చదువులు చెప్పే బదులు ఎంచి దెంగచ్చురా నాయనా. నాయనా నువ్వన్నా చెప్పు నాయనా, ఐదులో నుంచి రెండు తీస్తే ఎంత అవుతుందో చెప్పు కరెక్ట్గానా.
సార్ ఐదులో నుంచి రెండు తీస్తే మూడే కదా, ఆ మాత్రం తెలియదు మాకా. సరే ఇప్పుడు ఐదు పాటికి ఐదు ఉంది గమ్ముగా, మూడు పాటికి మూడు ఉంది, అట్లా మధ్యలో ఎందుకు గొడవ పెడతావు నువ్వు? మా మధ్యలో గొడవ పెట్టేది కాకుండా నా మాట సార్ నట్టు నువ్వా?
ఒరే కరెక్ట్గా చెప్పేవని ఆనందపడ్డాను కదరా, నువ్వు కూడా తల తిక్కన మాట మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు కదరా నాయనా. రే మిమ్మల్ని వదిలిపోదే ఇంకా ఎండలో దెంగండ్రా మీరు, రేపు పెట్టుకుందాం బడిదా.
ఒరే మామ, కొత్త సార్ భలే ఎక్స్ట్రాలు తెంగుతున్నాడా ఏందన్నా? అవును మావా, వాడు ఏందో కిండలు తెంగుతున్నాడు. ఎవరు సార్ కూడా మన ఇట్ట అడగలేదు కదరా.
నాకు అది కాదురా, సార్ వస్తే ఉన్నాడు ఉన్నాడు బాగానే ఉంది, మేడం జోలికి ఎందుకు పోతున్నాడు? ఆ మేడం నాకు ప్రాణంతో సమానం అయిపోయినా మేడం, ఆ మేడం జోలికి పోతున్నాడు ఏందోడు?
బావా నేను ఒకటి చెప్తా అయినా, ఇప్పుడు మీ చెల్లెలు వెనకుందిరా మేడమా, ఇంగ్లీష్ మేడం చూడు, నా మరదలరా ఏమ్యా, కానీ వయసులో ముందుకు పుట్టేసిందా అందువల్ల.
ఏ ఆపండ్రా, నా కళ్ళు దెంగిని అని ఏమో మాట్లాడుతున్నారు మీరా. నాకు ఎడం కన్ను ఏట్లో కుడుం కన్ను కూట్లో పోయినా ఇప్పుడు చెప్తున్నా చూడు, ఆమె నా భార్య అయిపోయినా. మీకు ఇప్పుడు దాకా తెలియలే పాప విషయం. నా భార్య పిల్ల మాకు పెళ్ళి సంవత్సరం అవుతుంటే ఇప్పుడు వచ్చి మరదలు చెల్లి అని దెంగుతుంటారు కదా, ఇలా దెంగతున్నా అన్నమాట. సరేలే నీ భార్య అంటున్నాడు, వెనక మీ భార్యకి నా మాట తెలుసా ఎక్కించి పదే ఇంకా అంటున్నాడు, చూసుకోపు ఫస్ట్. ఆయన ఈయన భార్య అంట, ఎవరు పడిపోద్ది చూసుకుందామా, చూసుకుందాం కానీ ఈ రోజు నుంచి ఎవరికి పడిపోద్దనా.